ఈ కథ నాకు నా 8 ఏళ్ల పాప చెప్పింది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకప్పుడు ఒక అందమైన అడవిలో ఒక మొసలి ఉండేది. ఆ మొసలికి ఆ అడవిలో ఉన్న సరస్సు అంటే చాలా ఇష్టం. కాని ఆ సరస్సు తనదే అని భావించి ఎవరితోనూ పంచుకునేది కాదు. ఆ మొసలి సరస్సు దగ్గరికి వచ్చిన జంతువులను చూసి కోపంతో ఊగిపోయేది. అవి దగ్గరికి వస్తే అది పెద్దగా నోటిని తెరిచి వాటిని భయపెట్టేది. ఒకరోజు ఒక జింక ఆ మొసలిని చెట్టు చాటు నుండి గమనించింది. మొసలి ఎవ్వరినీ భయపెట్టడం లేదు, ఎందుకంటే అది ఏడుస్తోంది. మొసలిని చూసి జింక ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. మొసలి ఏడుపు శబ్దం ఇతర జంతువుల చెవుల్లోకి వెళ్ళింది. అవన్నీ సరస్సు పక్కకు వచ్చాయి. కాని అవి దాని దగ్గరకు వెళ్లడానికి ధైర్యం చేయలేకపోయాయి. ఇంతలో ఒక చిన్న ఎలుక ముందుకు వచ్చింది. నేను సహాయం చేస్తాను అని ఎలుక మొసలితో ధైర్యంగా చెప్పింది. మొసలి తన నోటిని పెద్దగా తెరిచి తన దంతాన్ని చూడటానికి అనుమతించింది. ఎలుక గమనించగా ఒక పాడైపోయిన దంతం ఉంది. దానిని తీయడం చాలా కష్టం, కాని ఎలుక ధైర్యంగా ప్రయత్నించింది. ఒక్కసారిగా దంతం బయటకు వచ్చింది. మొసలి ఆనందంతో నొప్పిని మరిచిపోయింది. తన దంత సమస్య నుంచి విముక్తి పొందిన మొసలి ఎలుకకు ధన్యవాదాలు చెప్పింది. అప్పుడే అది తన తప్పును గుర్తించింది. నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని స్నేహితులుగా చూడలేదు. ఇకపై ఈ సరస్సు అందరిది అని ప్రకటించింది. ఆ రోజు నుంచి మొసలి సరస్సును పంచుకుంటూ అందరికీ మిత్రుడిగా మారింది. జంతువులన్నీ సరస్సులో ఆనందంగా ఆడుకుంటూ గడిపాయి. అన్ని కలిసిమెలిసి జీవించాయి. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సినది ఏమిటంటే, పంచుకోవడం మరియు సహకారం మన జీవితాలను మరింత ఆనందంగా మరియు సంతోషంగా మార్చగలవు.